వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు ఆయన మంత్రోపదేశం కోసం ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పటికీ ఎంతో మందికి ఆయన ఇప్పటికే మంత్రదీక్ష ఇవ్వటం జరిగింది ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారే గురు కరుణామయ్య గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు బాగున్నాను పంచమానసిక పూజలు అని చెప్పి నేను విన్నాను ఒకసారి మీతో మాట్లాడేటప్పుడు అసలు ఏంటి ఈ పంచమానసిక పూజలు నేను ఎక్కడా వినలేదు ఎవరు కూడా ఈ టాపిక్ చెయ్యలేదేమో అనుకుంటున్నాను ఒకసారి నేను తెలుసుకొని మన ప్రేక్షకులు కూడా మీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను దాని గురించి తెలియజేయండి ఇది సాధారణంగా ఖగ్గమాల లలిత సహసనామం ఇలాంటి స్తోత్రాలు చదివినప్పుడు ధ్యాన శ్లోకం అవగానే పంచమానసిక ఉపచార పూజాం కరిషే అంటారు అసలు పంచ ఉపచారాలంటే ఏమిటి గంధ పుష్ప ధూప దీప నైవేద్య ఇవి పంచ ఉపచారం ఎప్పుడు చేస్తామంటే మరి ప్రైమ్ లేనప్పుడు పొద్దునే ఫ్లైట్ అందుకోవాలి అప్పుడు పూజ చేయాలంటే టైం ఉండదు అలాగని వదిలిపెట్టలేము మనసొప్పదు అప్పుడు పంచ ఉపచారాలు చేస్తాం ఇది బాహ్యంగా చేసేది కానీ జనాలు ఏం చేస్తున్నారు పంచ మానసిక ఉపచార పూజ కరిషి అన్నప్పుడు అప్పుడు కూడా గంధం పైన వేస్తున్నాడు కానీ యాక్చువల్గా చెప్పింది ఏంటి మానసిక అంటే మనస్సులో చేసుకోమని ఈ మనస్సులో చేసుకున్నప్పుడు తత్వపరంగా చేసుకోవాలి నేను ఒక ఐదారు రోజుల వరకు కూడా నేను తత్వపరంగానే ఇలా కళ్ళు మూసుకుని గంధం అంటే సత్సంగం నా మనసులో ఉన్న ఆలోచనలు బయట ఉన్న స్నేహితులు నన్ను సన్మార్గంలో నడిపించేటట్టు అసోసియేషన్స్ బాగుండాలి పుష్పం అంటే ఇంద్రియ నిగ్రహం నేను ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి అని నాకు నేను టీచ్ చేసుకుంటూ ఉంటాను అంటే రిఫార్మ్ చేసుకోవడం అలాగే ధూపం నాలోని అరిషట్ వర్గాలు కోపతాపాలు పూర్తిగా పోవు కొంతవరకు కంట్రోల్ చేసుకోవాలి అప్పుడు వచ్చిన నైస్ క్యారెక్టర్ వల్ల వచ్చిన ధూపమే ఫ్రాగ్రెన్సే ఆవిడకి జీవితమే అర్పిస్తున్నాను అనేది వాదం దీపము కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా అమ్మే కనబడాలి అందుకే నేననే ఒక చెప్పాను ఇక్కడ కనెక్ట్ అయితే అమ్మలని బొమ్మలుగా కనబడతాయి ఇక్కడ కనెక్ట్ అయితే బొమ్మలే అమ్మలవుతాయి ఇది కరెక్ట్ అంచేత నాకు కళ్ళు మూసుకుంటే నేను లేని ఊహించుకుంటున్నాను కానీ కళ్ళు తెరిచే వస్తే బొమ్మల్ని అమ్మలుగా నేను చేయలేకపోతున్నాను ఆ చేసే శక్తి నాకు భావించే శక్తి కావాలి అని అది దీపం నైవేద్యం అనేటప్పటికీ శివశక్తి సామరస్యం నైవేద్యం అంటారు అంటే ఒకసారి చెప్పే మనం భర్త కొట్టుకోకుండా ఉంటే బ్రహ్మాండమే నైవేద్యం ఇప్పుడు మన ఇంట్లో కూడా చూడండి చాలా అమ్మో అసాధ్యం సుదుర్లభ అంటుంది ఎందుకంటే మన అమ్మా నాన్నే చూడండి పెళ్లి చేసాక భర్తలు కొడుకు కోళ్ళు కూతురు అల్లుడు కొట్టుకోకుండా ఉంటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది మనల్ని పుట్టించిన ఆవిడకే ఎలా ఉంటే విశ్వాన్ని సృష్టించిన ఆవిడకి ఎలా ఉంటుంది కొట్టుకోకుండా ఉండరా బాబు నీ పూజలు బాగానే చేయకపోయినా పర్లేదా అని అన్న ఉద్దేశంలోనే పరశురామ కల్పత్రంలో శివశక్తి సామరస్యం నైవేద్యం కలిపాను అది మానేసి గొంటింట్లోనే రెండు మూడు గంటలు పెట్టి ముక్కుతూ ములుగుతూ పులిహార దద్దోజనం గారెలు బోర్లు అన్నీ చేసి ఇంత ఇరవై ఒక్క చేసి అన్ని తినగలమా ఇప్పుడు ఉన్నట్టే దీంట్లో తినలేము ఇది తప్పు ఇది నేను శివశక్తి సామరస్యం అంటే భార్యాభర్తలే కాదు ఎవరిని చూస్తామో వాళ్ళతో సామరస్యంగా ఉండాలి అని అలా అలాగే మనోలయం ఆనంద కర్పూర రాజనం మనస్థుని నేను మీతో మాట్లాడుతున్నాను ఇంకా నాకు నా కుటుంబం కానీ మా భార్య కానీ పిల్లలు కానీ నా సంస్థ కానీ నేను రేపు మధ్యాహ్నం చేయాల్సిన పూజ కానీ గుర్తు రాకుండా మీతో మాట్లాడితే మనోలయం అది కర్పూర నీరాజనం మనస్సును లైన్ చేసి మాట్లాడాలి అది యోగం అవుతుంది యోగ కర్మేషు కౌశలం ఇలాగే అర్థం చేసుకున్నాను కానీ ఒక పది రోజుల క్రితం ఇదే చేస్తుంటే మా గురువు గారు ఆవహించారు ఆవహించడం అంటే సదా గురువుని స్మరించుకుంటూనే ఉంటాను నేను ఎందుకంటే ఆయన లేకపోతే నా జీవితం లేదండి వెరీ మచ్ ఆర్డినరీ పర్సన్ కాలేజీలు కట్ చేసి మామూలుగా అన్నీ ఆ టైంలో చేసినవన్నీ చేశాను నేను చెప్తున్నా పబ్లిక్గా ఓపెన్గా చెప్తాను నేనే అక్కడి నుండి తపస్సు చేసి వచ్చిన వాడిని మాత్రం కాదు కానీ ఆ మహానుభావుడు అమృతానంద సరస్వ నా జీవితంలోకి వచ్చి మా అమ్మ తర్వాత అమృతానంద సరస్సులు మంత్రం ఇచ్చి సైలెంట్గా నాకు నేర్పించి నా జీవితాన్ని మలుపు తిప్పారు సో అప్పుడప్పుడు ఆయన ఇప్పుడు సిద్ధి పొందేసినా కూడా అప్పుడప్పుడు ఆ ఆవహిస్తుండాలంటే టూ మచ్ అదే భావ ఉన్నప్పుడు మొత్తం పర్సనాలిటీ లోపలికి వెళ్తుంది అప్పుడు మా గురువు గారు ఒకసారి నేను ఆయనకు తెలియకుండా ఆయన ఈమెయిల్ చదివాను నేపథ్యంలో ఉన్నప్పుడు అంటే నేర్చుకోవాలని తపన ఇలా వస్తూ చూసి రాలేదు కానీ ఈమెయిల్ ఓపెన్ చేసి అంటే శిష్యులు అడుగుతుంటే ఈయన ఏం సమానం చెప్తారు రేపు నేను గురువు అయ్యాక కూడా అదే సమానం చెప్పాలి కొంచెం ఉపయోగపడుతుందని ఎప్పుడు అప్పుడు ఎంత ముప్పై ఏళ్ళు మూడు వందల డెబ్బై డెబ్బై ఒకటి నలభై ఒకళ్ళ కింద చెప్తారు అందులో ఒక అమ్మాయి అడిగింది గురుజీ ఎలా మెడిటేషన్ చేయాలి అని ఎలా మెడిటేషన్ చేయాలంటే ఇదో పెద్ద సబ్ టాపిక్ ఎలా మెడిటేషన్ చేయాలంటే అందరూ అందరు కడుమూసుకుని ఇలా పైన చూస్తారు కానీ నేను మాత్రం అమ్మని రెండు కాళ్ళు నా తల మీద ఉంచి కళ్ళ అమ్మ అలా నిల్చున్నట్టు ఊహించుకొని ఆ కాళ్ళు పట్టుకుని లోపలికి లాగేసుకుంటాను ఎంతవరకు లాగుతానంటే అమ్మ కళ్ళు నా కళ్ళు అమ్మ ముక్కు నా ముక్కు అమ్మ నోరు నా నోరు అయ్యేలాగా ఫీల్ అవుతూ లాగుతాను అప్పుడు నేను ఉండనుగా అమ్మే ఉంటుందిగా అదే ధ్యానం అన్నాడు గొప్ప అద్భుత విశ్లేషణ అండి అంటే ఎంతసేపు నేను నీలో లేవాలి నేను నీలో లేవాలి నువ్వు నేను నువ్వు నేను కొడుకుంటున్నా అనిపితే లోపలికి లాక్కుని నేనే నువ్వు నువ్వే నేను అన్న ఫీలింగ్ తెచ్చుకోవడం అన్నది అది అలాగ ఆవాహన అవుతూ ఉంటారు అప్పుడప్పుడు ఆయన ఎలా పెట్టుకుని కూర్చో అన్నీ వచ్చేస్తూ ఉంటారు అనమాట ఈ భావం అంటారు దేవీ భావం అంటారు అలా గురు భావం వచ్చినప్పుడు మా పీఠంలో చేస్తుంటే ఇది కాదు పంచ మానసిపు జారు అంటే ఏదైనా ప్రాణశక్తి పరమేశ్వరిని ఊపిరి మీదే వెళ్ళమంటుంది హంస గాయత్రి అజపా గాయత్రి హంస శివ సోహం హంస హంస విద్మహే పరమ హంసేమహి అన్ని హంస అంటే ఊపిరి సో ఫైనల్గా అమ్మ ఎక్కడ అమ్మ ఎక్కడుంది తెలుసా అండి అత్యంత దగ్గరగా ఉంది అక్కడ ఉంది శ్వాసలో శ్వాసలో ఉంది నువ్వు నేను ఎంత కరుణతో నీకు అంత దగ్గరగా ఉంటే అక్కడ నిలపడం దృష్టి నిలపడం మానేసి ఇక్కడ ఇక్కడ వెతుకుతున్నా కష్టం రా అక్కడ దొరకడం నేను అని చెప్తుంది అది లలితాసహసంలో కూడా చెప్పింది అంచేత ఆ ఊపిరి అన్నది నాకు గుర్తొచ్చి ఈ పంచ మానసిక చార పూజలు కూడా ఊపిరితో చెయ్యాలి అని ఆయన అప్పుడు అప్పటికప్పుడు మా వాళ్ళకి చుట్టూ రాని వాళ్ళకి చెప్పాను ఏమిటంటే హం ఆకాశాత్మనే లం పృథివ్యాప్తనే సత్సంగం గంధం కల్ప్యా పరశురామ కల్పత్రం లం అన్నది మూలాధారానికి ఉన్న అక్షరం మూలాధారం అంటే యానస్ మజల్స్ దాన్ని ఇలా కంట్రాక్ట్ చేసి ఊపిని బిగబట్టి దృష్టి ఆ బేస్ ఆఫ్ ద స్పైనల్ లో అక్కడ పెట్టి అలా ఎంతసేపు ఉంచగలిగితే ఉంచి లమ్ అన్న బీజాక్షరాన్ని సంస్కృతంలో దేవనాగర్లో అక్కడ చూడాలి వీలుంటే ఆరెంజ్ కలర్లో చూడాలి అది మానసిక గంధం ఇలా ఎవరైతే చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ కొన్నాళ్ళకో కొన్ని నెలలకు ఆలోచనలన్నీ స్ట్రీమ్ అవుతాయి ఎప్పుడైతే మన ఆలోచనలు బాగుంటాయో స్నేహితులు చుట్టాలు కూడా బాగానే ఉంటారు కానీ మనమే సృష్టి మన దక్షిణామూర్తి స్తోత్రం చెప్తారు ప్రపంచమనేది నువ్వు సృష్టించినదే రమణ ముహూర్తి రమణ కనబడ్డ ప్రపంచమే మనకి కనబడుతుంది మరి ఆయనకి ఎలా కనబడింది మనకి ఎందుకు ఎలా కనబడుతుందండి నేనే సృష్టిస్తున్నాను మీరే సృష్టిస్తున్నావు ప్రపంచం అని దక్షిణామూర్తి చెప్తుంది అది వేరే టాపిక్ అనుకోండి అందుచేత ఈ కంట్రాక్ట్ చేసి అక్కడ ఈ అక్షరాన్ని చూస్తే లంపది ద్వ్యాప్తి పుష్పం ఈ ఊపిరిని తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ బంధించాలి బంధించినప్పుడు ఇంకా ఈ ఈ నవరంధ్రాలు మిగతా రంధ్రాలు మూసిపోతాయి ఇక్కడొకటే బంధించాలి బంధించి హం అని హ అన్న దేవనాయ రక్షణ నీలం రంగులో ఊహించాలి ఇంతవరకు ఏ ఛానల్లో చెప్పలేదు మొట్టమొదటిసారి మీ ఛానల్లో చెప్తున్నారు ఎందుకంటే మాకు వచ్చిందే తొమ్మిది రోజుల కింద వచ్చింది నాకు ఈ ఇన్ఫర్మేషన్ భావన కాదు ఈ నాలెడ్జ్ గురువు గారు ఇచ్చింది మొట్టమొదటి మీ ఛానల్ చెప్తున్నారు తర్వాత అన్ని చెప్పచ్చు అనుకోండి అదే నీలం రంగులో హమ్మ అక్షరాన్ని దేవనాగర్లో చూడాలి ఇది కావాల్సిన సంస్కృతి లెటర్లు చూస్తే తీసుకోవచ్చు ఎక్కడైనా దొరుకుతాయి తర్వాత ఎం వాయువ్యాప్నే వ్యాప్ నే అరిషర్ కోపము తాపము ఈర్ష్య అసూయ ఇవన్నీ తగ్గాలంటే ఇక్కడ గుండెల దగ్గర అది నేను ఇప్పుడు చేయలేదు కొంచెం నాకు హార్ట్ కంప్లైంట్ ఉంది కాబట్టి ఇక్కడ గుండెల దగ్గర నిలిపి అప్పుడు కొంచెం బిగబట్టాలి బిగబెట్టి ఎం అన్న అక్షరాలు దేవనాగర్లో ఆకుపచ్చ రంగుల్లో చూడాలి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆకుపచ్చ రంగు ఎం అన్న అక్షరం చూస్తే ఇలా చెయ్యగా చెయ్య ఒక రోజులో అంటే కుదరదు కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది తర్వాత తర్వాత చాలా ఈజీ భత్రికా అని ఎప్పుడైనా విన్నారా ఊపిరిలో భత్రికా అని ఈ ఊపిరిని పెట్టి ఈ పొట్ట ముందుకి విందుకి తేదీ అదొక ప్రాణాయామం టైపులో చేస్తారు కొంత చాలా బాగా పనిచేస్తాం ఆ భత్రికా లాంటిది నేనేం చేయాలంటే ఊపిరి బిగపెట్టి నాభిస్థానం దగ్గర ఉంచాలి ఇక్కడ ఉండాలన్నమాట ఇక్కడ ఉన్నప్పుడు చెవుల్లో వేడి గాలి కూడా వస్తూ ఉంటుంది బాగా చేస్తే మరి రబ్మంటే అగ్నితత్వమే కదండి ఈ అగ్ని అలా పుడుతుందనమాట ఎప్పుడైతే అగ్ని పుట్టిందో అప్పుడు లోపల ఉన్నటువంటి అజ్ఞానము ఇది అమ్మవారు కాదు ఇదో మైకు ఇదో షూరు మైకు ఇదో నలుపు గలరు నలుపు అంటే నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం అనేది మీకు తెలుసు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి ఇవన్నీ బర్న్ అయిపోతాయి ఇది అమ్మ స్వరూపమే ఇది అమ్మ స్పర్శే ఈ వచ్చి శబ్దము అమ్మే సర్వము అమ్మే ఇలాగా ఆ స్థితికి వెళ్ళిపోతుందండి ఎంతసేపు చేస్తే అంతమంది కాబట్టి మెల్లిమెల్లిగా నేను చెప్పాను కదా అని బిలా పేపెట్టి కొంపల్ మీద తెచ్చుకోకూడదు జనాలు చూసేవాళ్ళు ఇదంతా చాలా టైం పడుతుంది ఖచ్చితంగా రెండు నెలలు చేసి ఎంత ఎవరికి వీలైనంత వరకు అంత చేయాలి ఇలా చేసి ఒక రకంగా చెప్పాలని పొట్ట కూడా తగ్గుతుంది అట్లయితే అందరు చేస్తారు చేసాక తర్వాత అమృత తాపినే నైవేద్యం అనేది అది నేను బాహాటంగా చెప్పకూడదు కనుక అది ఆ ఒక్క ఇది నేను చెప్పను అది తాంత్రికంగా ఉంటుంది అది ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి అడిగిన వాళ్ళకి చెప్తాం బట్ అంటే మళ్ళీ మామూలుగా నేను చూసి వాళ్ళతోటి సఖ్యంగా ఉండాలి అనుకుంటే సరిపోతుంది లోవర్ ఎబ్డమన్ని కాన్సన్ట్రేట్ చేయాలి అక్కడ అక్కడ చేసి అంటే పొత్తి కడుపు మీద ఫోకస్ చేయాలి అప్పుడు భావం కూడా అక్కడ అక్షరం వమ్ ఇలాంటి అక్షరాన్ని ఆరెంజ్ కలర్ రెడ్ కలర్ ఏఆర్ ఆ ఆరెంజ్ కలర్ లో ఊహించాలి కాషాయ రంగు కాషాయ రంగులో వమ్మను ఊహించి ఇంకొక భావం ఉంటుంది ఆ భావం నేను పబ్లిక్గా చెప్పకూడదు కాబట్టి చెప్పలేదు బట్ ఇంతవరకు చాలు నేర్చుకున్న వాళ్ళకి చివరిగా సమ్ కాలాత్మయం మనోలయం అంటారు ఇది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అంటే ఊపిరిని ఇక్కడ నిలపాలి అతను ఇక్కడ ఉన్న ఊపిరి ఇక్కడికి ఎలా వెళ్తుంది నేను న్యూయార్క్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన లేదు సిద్ధి పొందారు ఒక తొంభై ఆరు ఏళ్ల బాబాను చూశాను స్వామి ఆయన కళతో ఊపిరి పిలుస్తారండి ఎప్పుడైనా విన్నారా ఒక పేపర్ తీసుకొచ్చి కళ దగ్గర పెడితే ఇలా ఆడుతుంది ఆయన ఊపిరి కళ్ళతో కళతో ఊపిరిపిలుతు అంటే అంత శక్తి మీలోనూ ఉంది నాలోనూ ఉంది ఆయన ప్రాక్టీస్ చేసి సాధించుకున్నాడు కాబట్టి ఇప్పటికీ కుంభకోణంలో తంజావూరు కుంభకోణంలో రాంబా అని ఒక మామూలు పురోహితుడు ఉన్నారు సమయం వచ్చిందిగా చెప్తున్నారు ఆయన హోమం ఎలా చేస్తారంటే హోమం గుండెల్లో పొడుక్కుంటాడు మంటలో మీరు యూట్యూబ్లో చూడవచ్చు ఫైర్ యోగి రాంబాను పడుక్కుంటే గెడ్డం కూడా కాలదండి అది ఇలా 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 అంటున్నారు మనం మామూలు కొంచెం వేడి వస్తేనే అబ్బో ఒబ్బో కాలిపోతుందని వెనక్కి హోమం చేసేరు అలాంటి పడుక్కుని ఈ కర్ర సమిదలన్నీ తీసుకుని గుండెల మీద శిరస్సు మీద పెట్టుకుని ప్రదక్షిణ చేస్తారు విచ్ విచ్జ్ హ్యూమన్లీ ఇంపాసిబుల్ అనుకుంటాం కొంతమంది భగవంతుడైన నమ్మకం లేని వారు సీత అగ్నిలో దూకిందా అన్న ట్రాష్ అంటారు కదా సీత ఏమిటి మామూలు ఒక పురోహితుడు ఇరవై ఏళ్ళు ఉపాసన చేసి అగ్నిలో ఆ మహాసాధి దూకిందంటే ఎందుకరా మీకు నమ్మకం లేదనిపిస్తుంది అవును ఇలాంటివి వింటే నమ్మొచ్చు హండ్రెడ్ ఇప్పుడు కావలిస్తే చూడండి వెళ్ళి ఇంకా ఉన్నాడు ఆయన కుంభకోణంలో ఆయన ఫోన్ నెంబర్ కూడా ఉంది ఆయన ఫోన్ చేసి వెళ్తే ఇప్పటికీ ఉండరాళ్ళు ఎలా పెడతా అంటే చేతులు ఎలా పెట్టి నిప్పులో పెడతాడు ఆయన అంత శక్తి అలాంటిది ఇక్కడ ఉంటుంది అంటే ఇక్కడ నిలపగలిగిన శక్తి ఆయన ఇరవై ఏళ్ళు ఉపాసన చేశారు ఈ మాత్రం కోసం ఎందుకు చేశారండి అని హార్వర్డ్ యూనివర్సిటీ వల్ల అడిగితే మన హిందూ మతం యొక్క గొప్పదనం అందరికీ చెప్పాలి నాస్తికత్వాన్ని తగ్గించడం కోసం నేను చేస్తున్నాను జీవితాన్నే పడం ఏం సంపాదించుకోవడానికి కాదు ఆయన ఏమీ డబ్బులు పుచ్చుకోడు అది జీవిత లక్ష్యం అలాగా పంచ మానసిక ఉపచార పూజలు అంటే నాలో ఊపిరిని డిఫరెంట్ లెవెల్స్తో నింపి డిఫరెంట్ కలర్స్ ఊహి చూస్తూ డిఫరెంట్ అక్షరాలని దేవనాగరి దేవతల భాష కాబట్టి దేవనాగరిని చూస్తే ఆల్మోస్ట్ మీరు అక్కడ కనెక్ట్ అయిపోతారు గురుగారు ఇప్పుడు మీరు ఒక్కొక్క దగ్గర ఊపిరిని హోల్డ్ చేసేటప్పుడు ఒక్కొక్క కలర్ తో ఆ మంత్రాన్ని చూడాలన్నారు కదా అంటే చక్రానికి సంబంధించిన కలర్ అది విప్ గేర్ అండ్ వైలెట్ ఇండిగో బ్లూ బ్లూ గ్రీన్ ఆరెంజ్ యెల్లో ఎల్లో ఆరెంజ్ రెడ్ నింద్రద కలర్ ఆ కలర్స్ లో ఉంటాయి కాబట్టి ఆ కలర్ లో ఇక్కడ ఊహించాలి కష్టమే అనుకునేది అసాధ్యం అనుకోకండి ఎందుకంటే మన పిల్లలకి వరే బాగా చదవాలి నూటి నూరు తెచ్చుకోవాలంట వాడు కానీ మనకి నాన్నగారు చాలా డిఫికల్ట్ అండి అంటే ఊరుకుంటావా చంపేస్తా చదవాలంటా వచ్చేస్తుంది అంటాం మరి అదే మనం పెద్దవాళ్ళు కూడా తెయాలి కదా మన దగ్గర ఈ మంచి మానసిక రోజు ఇది బస్సులో వెళ్ళినప్పుడు ఎక్కడ కూర్చున్నా అసలు విగ్రహం అక్కర్లేదు ఏమీ అక్కర్లేదు రిపీటెడ్ గా ఈ వీడియో చూస్తే అందరికి కఠతా కూడా వచ్చేస్తుంది చక్కగా చేసి మీ వాళ్ళ అనుభవాల్ని మీకు ఈ కమెంట్ల ద్వారా చెప్తే ప్రజలకి ఇంకొంచెం ఉత్సాహం వస్తుంది ఏంటి ఇంకా అసలు మనం ఇంకా ఏం తెలుసుకోవచ్చు దీంట్లో దీనికి సంబంధించి ఏం మాట్లాడచ్చు అనేది మనకు గా అర్థమవుతుంది అందుకే లలిత శాస్త్రంలో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సూదర్లవాని ఒక వర్డ్ ఉంది ఇది అంతర్ముఖ సమారాధ్య నా ప్రాణం మీదే నా ఊపిరి మీదే నిలబెట్టి అమ్మవారిని ప్రాణ రూపంలో డిఫరెంట్ లెవెల్స్ లో నేను డిఫరెంట్ రంగుల్లో దేవనాగర్ లిపిలో అక్షర వర్ణమాల రూపంలో నేను ఉపాసన చేస్తున్నాను లాగా ఇది లా అది చేస్తే పంచమానసం సంతోషం గురుగారు చాలా చక్కటి టాపిక్ ఈ రోజు మనం మాట్లాడుకున్నాము సంతోషంగా ఉంది మీతో ఈ టాపిక్ నేను మాట్లాడినందుకు మీరు తప్ప ఇంకెవరైనా ఈ టాపిక్ ఇంత నిండేవాళ్ళు కాద ఎందరో మహానుభావులు అందరికీ అమ్మవారు ఏదో ఈ ఏ జన్మలో చేసినప్పుడు ఆయన కృష్ణ పాడారు కదా నే చేసిన పూజా ఫలమో నా పూర్వదుల పుణ్య ఫలమో ఈ జీవితం ఇచ్చారు అంతే నేను చేసిన పూజా బలం పూరుదుల పుణ్య బలం తాతక ముత్తాదులు అలా ఇచ్చినప్పుడే అందరూ మహానుభావులు అందరూ చెప్తారు నాకు అవకాశం వచ్చింది నేను చెప్పాను రేపు వద్దు ఇంకోటి చెప్పొచ్చు చాలా సంతోషం గురువు గారు శ్రీమా